హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అనమాట. ఇవాళ అయితే స్పెషల్ మార్నింగ్ పప్పు చేసేది అనమాట. పప్పు
పెసరపప్పు.
ఇప్పుడైతే దాంట్లోకి స్టఫ్ ఏంటిదంటే my favourite అనమాట, ఫిష్.
వాళ్ళిద్దరికంట, వాళ్ళిద్దరికి, మా మమ్మీకున్న అత్తకి.
ఫిష్ అనమాట. ఫిష్ ఫ్రై చేస్తున్నా. పులుసు పెడితే మంచిగా ఉండదు అనేసి ఫ్రై చేసుకుంటా. మ్యాక్సిమం నేను ఫ్రై చేస్తాను అనమాట. ఇట్లా చేస్తే బాగుంటుంది అనేసి నేనైతే ఇట్లా డిసైడ్ అయ్యాను అనమాట. ఇదైతే ఇప్పుడు కలుపుకోవాలి మొత్తము. కారం ఉప్పు ఇవన్నీ వేసి కలిపినాక తర్వాత చూపిస్తాను. ఇది ఏం చేప అని అడగొచ్చు. ఇది రవ్వ అంట. ఆమె కోసేటామె ఉంటుంది కదా, ఆమె చెప్పింది రవ్వ చేప. ముళ్ళు ఉండదంట, లైట్గా ఉంటుంది.
వావ్.
చూద్దాం. సో ఇదైతే ఇట్లా కలిపేసుకుంటున్నా. కలిపేసుకుంటే బాగుంటుంది కదా తినేకి. ఇట్లా మంచిగా పీస్కి పీస్కి అంటుకోవాలన్నమాట. కారం ఉప్పు కొంచెం కారం ఉల్లిగడ్డ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇట్లా పెట్టేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, మనము పిండి వేసుకోవచ్చు, మళ్ళా ఏమంటారు బియ్య పిండి, శనగపిండి వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఇట్లయితే వేసేస్తాను. రవ్వ చేప ముళ్ళు ఉన్నాయంటే ఇట్లా తీసుకున్నాను. ఏమైంది? సరే సరే, చూసారు కదా, ఇట్లా కలుపుకోవాలి. దారమా? ఓకే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. దూరము, ఆ దారం కాదు దువ్వెన. సో ఇట్లా అయితే కలిపేసుకున్నాను కదా. ఇంకా కొంతసేపు నాననివ్వాలి. ఇంకా కారం ఉప్పు దీనికి పట్టేసుకోవాలి కదా. పట్టేసుకున్నాక తర్వాత ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకున్నా కదా, ఇట్లా పెట్టేసుకుందాము. పెట్టేసి మన ఇష్టం, మనం ఇంకా రవ్వలో వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా అది చేసుకుందాము, మెల్లగా తింటాం. కొన్ని అవి కొన్ని ఇవి.
రవ్వలో వేస్తే ఏంటంటే క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. దాంట్లో బా సూపర్ ఉంటుంది. చేపలు అంటే చేపలు అంతే. ఇంకా వాటర్ అయితే మస్తు పోయినాయి. ఇవి వేడి నీళ్ళు, ఇవి అనమాట. వేడి నీళ్ళు పెట్టిన. సో ఇదైతే పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని కొంచెంసేపు నానిన తర్వాత అప్పుడు చూద్దాం. మంచిగా ఊకినావా?
వీడియో.
కాదు, ఇన్ని రోజుల నుంచి ఎన్ని రోజులు అవుతుందా నువ్వు వచ్చి?
నేను వచ్చా?
ఎలా 4 డేస్.
ఏమో.
10 డేస్ అవుతుంది. 10 డేసే కదా, 1 వీక్ అవుతుంది, 8 డేస్ అవుతుంది. అప్పటి నుంచి చీపురు కట్ట పట్టలేదు, ఇవాళ పట్టింది.
నన్ను 2 డేస్ చీపురు కట్ట పడ్డది.
ఎందుకో చెప్పులా?
ఎందుకా? ఏమో కుక్కలనిపించి దూకిన.
ఎందుకు తెలుసా నువ్వు?
అడుగుతున్నా.
నాకు తెలుసు, వీడియోలు తీయనికే. హాయ్ చెప్పు
వీడియోలో అయితే ఏం పర్లేదు, గోడ కాడికి పోయి కూడా తీసుకోవచ్చు.
అంతేనా?
గోడ కలర్ వస్తుంది, ఇంకేం కనబడదు కాబట్టి గోడ కాడికి కూడా పోతుంది.
హాయ్.
ఆమె తిన్నావా?
తినలే.
తినలే. Why no eating?
My చెల్లె, మై చెల్లె,
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నావు అయితే?
చెల్లె సిస్టర్, ప్లీజ్ సిస్టర్.
పర్సా? ఎవరు ఎవరిది? గిఫ్టా? అమ్మో, నీదా?
నేను గిఫ్ట్ అంటే
సో ఇదనమాట. నానిన తర్వాత ఈ ఫ్రై అయితే వేసేద్దాము.
ఫ్రై అంతా చేయొద్దు.
నానింది కదా, చేద్దాం,
వీళ్ళు ఏమున్నాయి బొమ్మాయి, ఒక్కదాన్ని తింటారు కానీ
వేసేద్దాం.
చాలా
చాలు అనుకున్నట్టు.
సో ఫ్రై అయితే వేసేద్దాం.
వద్దుమా.
తింటున్నాం అందరం. డిన్నర్ స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ చేసుకున్నా.
కదా.
స్టార్ట్ చేయలేదు పూజ స్టార్ట్ చేసుకున్నా.
మా విక్కీ తింటుంది. ఏ ముండ్లు ఉంటాయి, మెల్లగా చూసి.
అవును.
ఓకేనా?
Okay okay.
Okay
Okay.
okay, bye, good night.
Bye. Bye, good night.
Good night.
See you.
బాగుంది బాగుంది.
Stop చేస్తుంది. అదే స్టాప్ చేసేది, ఇది స్టాప్ చేయాలి.